క్షయరహిత దేశంగా భారత్ను తీర్చిదిద్దేందుకు జాతీయ హెల్త్ మిషన్ చేపట్టిన వంద రోజుల పథకంలో అత్యాధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు. దేశంలో మూడు వందల నలభై ఏడు జిల్లాల్లో చేపట్టిన క్షయ వ్యాధి నిర్ధారణ పరీక్షల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా ఎంపికైంది. అందులో భాగంగా గోదావరిఖని జీజీహెచ్లో క్షయవ్యాధి నిర్ధారణకు అత్యాధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ఈ టెక్నాలజీ ద్వారా క్షయవ్యాధి నిర్ధారణ సులభం అవుతుందని అధికారులు తెలియజేశారు. జిల్లాలోని పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ ఆసుపత్రుల్లో ఎక్స్రే విధానం ద్వారా క్షయవ్యాధిని నిర్ధారిస్తూ ఉండగా గోదావరి ఖనిలో టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. టీబీ పరీక్షల కోసం వైద్య సిబ్బంది మొబైల్ వ్యాన్ ద్వారా ప్రచారం నిర్వహిస్తున్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద నిక్షయ్ శిబిర్ hundred days hundred days campaign అన్నట్టు. ఈ ప్రోగ్రాంలో కాఫ్, దగ్గు బాగా ఉన్నటువంటి వాళ్ళను స్పూటం తీసి టెస్ట్ చేసి, దానిలో కనుక పాజిటివ్ వచ్చినట్లయితే వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం ఒక part, one of the part. Second part ఏంటంటే, స్పూటంలో కనుక నెగిటివ్ వచ్చినట్లయితే వాళ్ళను ఎక్స్రేకి రిఫర్ చేసి, ఈ ఎక్స్రే ద్వారా, ఈ ఏఐ టెక్నాలజీ ద్వారా మనకు ఈజీగా, గతం లోపల ఎక్స్రే అంటే చో- పెద్ద ప్లాంట్ ఏర్పాటు అనేది ఉంటుంది. ఇది సింపుల్గా క్యారీగా ఉండేటువంటి పోర్టబుల్ ఎక్స్రే వచ్చింది. దీని ద్వారా డైరెక్ట్గా పేషెంట్ను అప్పటికప్పుడే స్క్రీన్ చేసి, నెగిటివ్ పాజిటివ్ అనేది సాయంత్రం కల్లా మనకు డిసైడ్ చేస్తుంది అన్నట్టు. చేసేసి ఒకవేళ పాజిటివ్ వచ్చినట్టయితే ఆ ఏరియా వాళ్ళకు పంపించేసి అక్కడనే వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య లక్ష్యం అన్నట్టు.